కామన్ క్వశ్చన్ అడుగుతా, ఆటోలో అమ్మాయి బొమ్మలు ఎందుకు ఉంటాయి?
అట్రాక్షన్ కోసం.
మా ఫ్రెండ్స్ని చూసి నవ్వుతాం.
నన్ను వేయడానికి ఇష్టపడతారు, తీయడానికి కష్టపడతారు, ఏంటిది?
వేయడానికి
ఇష్టపడతారు, తీయడానికి కష్టపడతారు.
మోడర్న్ జడ.
రాయిని నీళ్ళలో వేస్తే ఏమవుతుంది?
పైకి తేలుతుంది.
అవునా? నిజమా?
మునిగిపోతుంది, మునిగిపోతుంది.
వాటర్ పైకి వస్తుంది.
వాటర్లో రాయేస్తే ఏమవుతుంది?
కిందకి మునిగిపోయింది, అంటే వాటర్ పైకి చిమ్మిద్ది.
అవునా?
మునిగిపోతుంది రాయి అనేది.
క్రేజీగా ఉండదు ఆన్సర్ చెప్పాలి.
ఓహో, Comedy చేస్తున్నావా?
చెప్పేనా? ఈత రాదు కాబట్టి మునిగిపోద్ది. మీరు దాన్ని చూసి నవ్వుతారు, ఏంటిది?
జోకా.
మీరు దాన్ని చూసి నవ్వుతారు, ఏంటిది?
చెప్పు ఏదో ఏదో.
మా ఫ్రెండ్స్ని చూసి నవ్వుతాం.
రోజు మన ముందే ఉంటుంది.
Class room. Class room.
Mirror.
మిమ్మల్ని మీరే చూసి నవ్వుకుంటారా?
పన్నీగుంటే నవ్వుకుంటాం మేము మమ్మల్ని చూసి.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
చెప్పానా? ఫోన్.
ఓ రీల్స్ చూసా?
కామన్ క్వశ్చన్ అడుగుతా, ఆటోలో అమ్మాయి బొమ్మలు ఎందుకు ఉంటాయి?
అట్రాక్షన్ కోసం, అంతే కదా.
నన్ను వేయడానికి ఇష్టపడతారు, తీయడానికి కష్టపడతారు, ఏంటిది?
వేయడానికి
ఇష్టపడతారు, తీయడానికి కష్టపడతారు.
మోడర్న్ జడ.
హెయిర్ స్టైల్. బ్రో బస్సు వస్తుంది బ్రో, చాలు బ్రో.
ఓ నాయనా.